భారీ వరద ప్రవాహంతో కృష్ణా నది కళకళలాడుతోంది. ఎగువన కర్ణాటక ప్రాంతంలో కురిసిన వర్షాలకు వస్తున్న వరద నీటితో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ప్రవాహం పెరుగుతోంది. జూరాల, సుంకేసుల నుంచి శ్రీశైలానికి లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల తొంభై క్యూసెక్ల నీరు వస్తోంది. అవుట్ఫ్లో అరవై ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది క్యూసెక్లు ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది అడుగులకు చేరింది. పూర్తిస్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలకు గాను ఇప్పుడు నూట డెబ్బై తొమ్మిది టీఎంసీలుంది. కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. శ్రీశైలం జలాశయం గరిష్ట స్థాయికి చేరువలో ఉండటంతో నేడో రేపో గేట్లెత్తే అవకాశం ఉంది. మరోవైపు జలాశయం పదో నెంబర్ గేటు వద్ద పెద్ద ఎత్తున వాటర్ లీకేజ్ అవుతోంది. గత నెలలో అధికారులు ఈ గేటు వద్ద మరమ్మతులు నిర్వహించి రబ్బర్ సీల్స్ మార్చారు. అయినప్పటికీ భారీగా నీరు లీక్ అవుతున్నాయి. సుమారు కోటి ముప్పై లక్షల నిధులు ఖర్చు పెట్టి మరమ్మతులు చేసినా నీళ్లు కిందకి పోతున్నాయి. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు యాభై ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు క్యూసెక్లకు పైగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో క్రమంగా నాగార్జున సాగర్ నీటి మట్టం పెరుగుతోంది. ఏడు రోజుల్లో తొమ్మిది అడుగుల మేర నీటి మట్టం పెరిగింది. నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు ఉండగా ప్రస్తుతం నూట అరవై టీఎంసీలు ఉంది. ఇదే విధంగా వరద కొనసాగితే ఈ నెల చివరి వరకు సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంటుంది. ఈ నెల చివరిలో పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంటే సాగర్ ఎడమ కాలువకు నీళ్లు వదలనున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఇన్ఫ్లో యాభై ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు క్యూసెక్లు వచ్చి చేరుతోంది. తాగునీటి అవసరాల కోసం సాగర్ నుంచి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క క్యూసెక్లు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు ఉండగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఇరవై ఐదు అడుగులుగా ఉంది. వరద నీటితో జూరాల ప్రాజెక్టు జలకళను సంతరించుకుంది. ఎగువ ప్రాంతం నుంచి జూరాలకు లక్ష పదిహేడు వేల ఐదు వందల యాభై నాలుగు క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పద్నాలుగు గేట్లు ఎత్తి దిగువకు లక్ష పంతొమ్మిది వేల ముప్పై ఐదు క్యూసెక్లను విడుదల చేస్తున్నారు. జూరాల కుడి ఎడమ కాలువలు, బీమా లిఫ్ట్ ఒకటి విద్యుత్ ఉత్పత్తికి కోయిల్ సాగర్ సమాంతర కాలువల ద్వారా నీరు వదులుతున్నారు. ఎగువ జూరాల జల విద్యుత్ కేంద్రాల్లో ఐదు యూనిట్లలో ఉత్పత్తి అవుతుండగా దిగువ జూరాల జల విద్యుత్ కేంద్రాల్లో ఆరు యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతోంది.